శాంతి భద్రతలను కాపాడుతూనే యువతను సన్మార్గంలో నడిపించడానికి పోలీస్ శాఖ ద్వారా ఎస్పీ అఖిల్ మహాజన్ ఆధ్వర్యంలో జిల్లాలో వినూత్న కార్యక్రమాలు చేపడుతూ ముందుకు సాగటం అభినందనీయమని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. వేములవాడ పట్టణ పోలీస్ స్టేషన్లో పునరుద్ధరించిన పోలీస్ గెస్ట్ హౌస్ మహాలక్ష్మి వీధి నుండి కేజీవీబీ వరకు ఏర్పాటు చేసిన పదహారు సీసీ కెమెరాలను జిల్లా ఎస్పీతో కలిసి ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ బుధవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం ఉన్న పోలీసింగ్ విప్లవాత్మక మార్పులు వచ్చాయని, ప్రస్తుతం పోలీస్ శాఖలో అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం అందిపుచ్చుకుని నేరాల నియంత్రణలో ముందుకు సాగుతున్నారన్నారు. వేములవాడ పట్టణ పరిధిలో సీసీ కెమెరాల ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని, ఒక్క సీసీ కెమెరా వంద మంది పోలీసులతో సమానమని, నేరాల నియంత్రణలో సీసీ కెమెరాల పాత్ర కీలకమన్నారు. దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర దేవాలయానికి వివిధ ప్రాంతాల నుండి వచ్చే భక్తుల రద్దీ నేపథ్యంలో వారి భద్రత దృష్టిలో ఉంచుకుని వేములవాడ పట్టణంలో మోడ్రన్ పోలీస్ స్టేషన్ అదనపు సిబ్బంది కోసం ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, అదేవిధంగా వేములవాడ పట్టణ పరిధిలో పెరిగిన ట్రాఫిక్ దృష్టిలో ఉంచుకుని త్వరలో ట్రాఫిక్ సిగ్నల్స్ అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందన్నారు. జిల్లా ప్రజలకు సత్వర సేవలు అందించడానికి జిల్లా కేంద్రంలో నిర్మించిన జిల్లా పోలీస్ కార్యాలయం త్వరలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చడానికి నిక్కచ్చిగా ఉందని, ఇప్పటికే జిల్లాలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో అవగాహన కల్పిస్తోందని, గంజాయికి అలవాటు పడిన వారిని సన్మార్గంలో నడిపించేందుకు జిల్లా కేంద్రంలో డి అడిక్షన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగిందని, గ్రామాల్లో ఉన్న యువతతో మమేకమవుతూ చెడు మార్గాల వైపు వెళ్లకుండా అవగాహన కల్పించాలన్నారు. గతంలో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగిందని, అంతేకాక ప్రతి నెల మండల స్థాయిలో జాబ్ మేళాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. జిల్లా ఎస్పీ మాట్లాడుతూ శాంతి భద్రతల పర్యవేక్షణలో ట్వంటీ ఫోర్ బై సెవెన్ విధులు నిర్వహించే సిబ్బందికి విశ్రాంతి ఎంతో అవసరమని, దానికి అనుగుణంగా వేములవాడ పట్టణ పరిధిలో సిబ్బంది కోసం విశ్రాంతి గదులను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. పోలీస్ సిబ్బందికి ఆరోగ్యం, సంక్షేమం విషయంలో అధిక ప్రాధాన్యత ఇస్తున్న క్రమంలో సిబ్బంది మరింత సమర్థవంతంగా విధులు నిర్వహించగలరన్నారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు ముందుకు వచ్చి పదహారు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిన తోటరాజును జిల్లా ఎస్పీ ప్రభుత్వ విప్ అభినందించారు. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ శేషాద్రిని రెడ్డి, సిఐలు వీరప్రసాద్, శ్రీనివాస్, ఎస్ఐలు మారుతి, రమేష్, అంజయ్య, ప్రజాప్రతినిధులు, సిబ్బంది పాల్గొన్నారు.
సత్కరించడం జరుగుతుంది.
సౌండ్ తక్కువ వస్తుందా? సౌండ్ లేదా? ఓకే, కాదు, రావడం మన ఎస్పీ ఉన్నటువంటి శేషాద్రి రెడ్డి గారు, వైస్ చైర్మన్ మహేష్ గారు, వేములవాడ పట్టణ సిఐ గారు, రూరల్ సిఐ గారు,
వేరే వేరే అందరు లీడర్స్, జనాలు, హృదయపూర్వకంగా నమస్కారం. ఈ ప్రోగ్రామ్ అంటే మనం ఫస్ట్ మెన్ మనం చాలా పని చేస్తారు. మన కానిస్టేబుల్ ఉంటే, అంటే నాకంటే డిఎస్పి కంటే సిఐ కంటే మన మెన్ కానిస్టేబుల్ ఎక్కువ పని చేస్తారు, హోంగార్డ్ ఎక్కువ పని చేస్తారు. ఎందుకంటే వాళ్ళు బయట ఉంటారు. ఎప్పుడైనా ఏమైనా ఎంక్వైరీ అయితే, పిటిషన్ ఎంక్వైరీ అయితే వాళ్ళే వెళ్ళాలి, వాళ్ళే వెళ్ళి చూడాలి. ట్రాఫిక్ ఇష్యూ ఉంటే మళ్ళీ వాళ్ళే చూడాలి. బట్ అప్పుడు వాళ్ళకి అంటే ఒక రెండు సార్లు అడిగారు దట్ అది లేదు, అది రెస్ట్ చేయడానికి ఏం లేదు, ఒక రెండు క్వార్టర్స్ ఉంటాయి, అది కూడా ఖరాబ్ అయినాయి. సో అదే దృష్టితో మనం ఇది రెనోవేట్ చేయించాము ఆ గెస్ట్ హౌస్ పేరుతో, బట్ వాళ్ళ కోసం ఇది. అది కాకుండా ఈరోజు ఒక డోనర్ వచ్చి మన మన కోసం, మన ప్రజల కోసం, సెక్యూరిటీ కోసం సిక్స్టీన్ కెమెరాస్ పెట్టడం జరిగింది. సో అతనికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ కెమెరాస్ అంటే మీ అందరి సేఫ్టీ కోసం. లాస్ట్ టైం కూడా మన ఎమ్మెల్యే గారు I think sixty seventy cameras ఇదే పట్టణం టౌన్ పోలీస్ స్టేషన్లో రెండు మూడు రెండు నెలల క్రితం I think అదే ఇనాగ్రేట్ చేయడం జరిగింది. సో ఈ కెమెరాస్ ఇనాగ్రేట్ చేయాలి, మళ్ళీ పెట్టాలి, మళ్ళీ ఇది చూసుకోవాలి, ఇది నడుస్తున్నా లేదా, అది కూడా అంత ముఖ్యమైన విషయం. సో ఇప్పుడు డోనర్ గారు మీ బాధ్యత నెక్స్ట్ టూ త్రీ ఇయర్స్ ఇది చూసుకోవాలి, ఇది నడుస్తుంది. టూ త్రీ ఇయర్స్ వరకు హండ్రెడ్ పర్సెంట్ నడిపించాలి. ఎవరైనా పెట్టారు, అతనితో కూడా నేను మాట్లాడాను, అతను వన్ ఇయర్ వరకు చూసుకుంటారు, మళ్ళీ దాని తర్వాత కూడా చూసుకోవాలి.
ఈరోజు ఈ సందర్భంగా వారి హైడ్రా గురించి చెప్పాల్సినటువంటి సందర్భం ఏర్పడ్డది. భవిష్యత్తులో కూడా బహుశా జిల్లా స్థాయిలో కానీ పట్టణాల్లో కూడా ప్రభుత్వ భూముల కబ్జాలకు గురి చేసిన సందర్భాన్ని ఎవరు ఫిర్యాదు చేసినా ప్రభుత్వ స్థలాల్లో, నాలాల్లో లేదా కుంటలు, చెరువులను ఆక్యుపై చేసుకొని చేసుకున్న వారిపైన కూడా తగు చర్యలు ఉంటే చెప్పి ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది, స్వయంగా చేసి చూపిస్తున్నటువంటిది హైడ్రాను మనం చూసినాం. దానికి ఈరోజు ఇంత ముందుకు పోవడానికి కారణం కూడా పోలీస్ శాఖలో సీనియర్ ఆఫీసర్ ఉన్నటువంటి పోలీస్ శాఖ నిబద్ధతతో పనిచేస్తుందని చెప్పి చెప్పడానికి కోసం ఉదాహరణగా నేను చెప్తూ, భవిష్యత్తులో కూడా అంటే గతంలో ఇప్పటికీ అంటే గత ఇరవై సంవత్సరాల క్రితంకున్న పోలీసింగ్కి ఇప్పుడు తేడా ఉంది. ఆ రోజుల్లో రాత్రుళ్ళు ఒక రకమైనటువంటి కార్యక్రమాలు చేయవలసిన పరిస్థితి ఉండే, ఉదయం లేస్తే ఒక రకమైనటువంటి కార్యక్రమం చేస్తుండే. ఈరోజు మన ఏరియా ప్లేన్ ఏరియా అయిన తర్వాత ఇంతకుముందు వరకు దొంగలకు సంబంధించినటువంటి అంశం కానీ ఇతరత్ర చిన్న చిన్న సంఘటనలు చెప్తున్న సందర్భం వాటిని కూడా అరికట్టడానికి ఈరోజు మనం వేగుల ద్వారా, అంటే గతంలో మనం చరిత్రలు చూసినప్పుడు రాజుల కాలంలో కూడా కూడా వేగుల ద్వారా ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకొని వాటిని అరికట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నట్టుగానే ఈరోజు ఇప్పుడు కూడా నిఘా నేత్రాలు బహుశా ఒక కెమెరా వంద మందితో సమానం అనుకుందాం. ఒక కెమెరా ఒక వంద మందితో సమానంగా ఉపయోగపడే విధంగా ఉన్నటువంటి దాన్ని ఉపయోగించుకొని శాంతి భద్రతలు కాపాడడం కోసం చేసే కార్యక్రమం. బహుశా నేను అనుకుంటే టెక్నాలజీ వెనుకట కూడా ఉండుంటుంది, వెనుకట కూడా మన చరిత్ర చూసినాం.
అక్కడ ఏం జరుగుతుందో చూపిస్తానని చెప్పని ఆమె పట్టు అనగానే అక్కడ ఏం జరుగుతుందో చూపించినట్టు ఏది మనం పాతాళ భైరవి సినిమాలో చూసినాం. అంటే ఆ రోజు కూడా టెక్నాలజీ ఉన్నట్టే ఎక్కడో జరుగుతున్నాడు. ఆ రోజు కూడా పుష్పక విమానం ఉందంటే వెనుకట కూడా బహుశా మహాభారతం చూసినా మనము రామాయణం చూసినా ఆనాడు కూడా పుష్పక విమానం మీదనే వచ్చి వెళ్ళినట్టుగా మనం ఆధార చరిత్రలు. అంటే ఆ రోజు టెక్నాలజీలో కూడా ఎక్కడేం జరుగుతుందో చూసే, ఇప్పుడు కాదు మనం అమెరికాలో ఏం జరుగుతుందో టీవీలో చూస్తున్నట్టుగా ఆ కాలంలో కూడా ఏదో టెక్నాలజీ ఉన్నటువంటి సందర్భం, అలాంటి టెక్నాలజీ అందిపుచ్చుకొని ఈరోజు ఇక్కడ మనం ముందుకు పోవడం అనేది మరి ఆనందదాయకమైన మాట ఈ సందర్భంగా నేను చెప్తూ, రాబో రోజుల్లో అంటే పోలీస్ శాఖ ఇంకా పటిష్టంగా కావాలి. ఈరోజు మనం గ్రామాల్లో చిన్న పిల్లవాడు ఏడిచినప్పుడు ఏడుపు బంద్ చేయాలంటే ఒక పోలీస్ పోలీస్ అంటే బంద్ చేస్తుంది చిన్నప్పుడు. అంటే పోలీస్కి అంత పవర్ ఉంది, కాకి డ్రెస్కి అంత పవర్. అంటే ఆ కాకి డ్రెస్ వేసుకోగానే ఏదో ఓ నమూనా శక్తి. ఇప్పుడు మనకు ఫిఫ్టీన్ మన ఫిఫ్టీన్ ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజే ఫిఫ్టీన్త్ ఆగస్ట్ రోజే జెండా వందనం చేసినాక మొదటిసారి నాకు అవకాశం వచ్చింది. జిల్లా కేంద్రంలో జెండా ఎగరవేసిన తర్వాత ఎస్పీ గారు, కలెక్టర్ గారు మేమందరం కూడా పేరేడ్ గ్రౌండ్లో చూస్తూ, కాలేజ్ గ్రౌండ్లో చూస్తున్నప్పుడు బార్డర్లో ఉండే సైనికులు డ్రెస్ వేసుకుని వచ్చిన పాట వస్తే గూగుల్స్ అంటే ప్రతి ఒక్కరు రోమాలు లెక్కపొడిచే విధంగా, అంటే ఆ డ్రెస్ చూడగానే ఆ డ్రెస్ పాట చూడగానే అంత ఆ విధంగా ఓన్ చేసుకోవడం. అంటే పోలీసు కానీ రక్షణ దళానికి సంబంధించిన వాళ్ళని, బార్డర్ పనిచేస్తున్న వాళ్ళని చూడగానే మా కోసం ఉన్నారు వీళ్ళు, మా మా కోసం కష్టపడుతున్నటువంటి భావన వచ్చే విధంగా, అంటే పోలీస్ అంటే ఆ విధంగా ఒక రకంగా ప్రేమ, ఒక రకంగా భయం ఉన్నట్టు క్రమంలో దాన్ని వీలైనంతగా ఈరోజు గ్రామాల్లో ప్రజలందరికీ అంటే ఉన్నవాడికి లేనివాడికి, ధనవంతుడికి పేదవాడికి ఒకే రకంగా న్యాయం అందే విధంగా కూడా మనం చూసుకుంటూ ముందుకు పోవాల్సినటువంటి సందర్భం ఆసన్నమైన వేళ కొన్ని కొన్ని గ్రామాల్లో అప్పటి వరకు రాజకీయాల్లో బాగా ఆరితేరిన వాళ్ళు ఏదో చిన్న సందర్భం దృష్టి పెట్టుకుని రాజకీయ కక్షలతో వచ్చేటువంటి ఫిర్యాదులు కూడా ఒక కోణంలో చూసేటువంటి సందర్భం.